కీర్తనలు ఇరవై రెండు ఇరవై తొమ్మిది, ఓబద్యా ఒకటి ఇరవై ఒకటి మరియు జెకర్యా పద్నాలుగు తొమ్మిది వచనాల పరిచయం. మోషే పాట ముగింపులో ఇది నిర్గమకాండం పదిహేను ఒకటి నుంచి పద్దెనిమిది నుండి తీసుకోబడింది. చివరి వచనాలు మెస్సియానిక్ భవిష్యత్తు యొక్క విమోచనను మరియు ఎలోహిం రాజ్య స్థాపనను సూచిస్తాయి. బహుశా ఎర్ర సముద్రం వద్ద ఇజ్రాయేల్ యొక్క విమోచనను జ్ఞాపకం చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో విముక్తిపై విశ్వాసం బలపడుతుంది. మరియు ఇది నిస్సందేహంగా శ్లోకాల క్రమానికి తర్కం, కానీ ఇవన్నీ మా వచనంలో సూచించబడలేదు. ఇది అన్ని పద్యాలను ఒకే పేరాగ్రాఫ్గా సమూహపరుస్తుంది, అవన్నీ ఒకే మూలం నుండి వచ్చినట్లు. ఒక ఆధునిక ఆరాధకుడు ప్రార్థనలకు అనుభూతి మరియు ప్రేరణతో ప్రతిస్పందించాలంటే ఈ పరిగణనలు అతనికి సరైన సందర్భంలో సెట్ చేయడానికి వివరణాత్మక గమనికలలో లేదా అనువాదంలో స్పష్టంగా తెలియజేయాలి. లిటరల్ టెక్స్ట్ నుండి వైదొలగడం, దానిపై విస్తరణలు అందించడం లేదా ఉచిత అనువాదాలను అందించడం చట్టబద్ధమైనదా? ప్రతి అనువాదం కొంతవరకు అలా చేయాలి. ప్రతి భాషకు దాని స్వంత విలక్షణమైన యాస ఉంటుంది మరియు ప్రతి పదం యొక్క సాహిత్యపరమైన అర్థాన్ని నిలుపుకోవాలని మనం పట్టుబట్టినట్లయితే మనకు సాహిత్య వక్రీకరణ తప్ప మరేమీ లభించదు. కిద్దుషిన్ నలభై తొమ్మిది ఏలో రబ్బీలు ఈ విషయాన్ని గుర్తించారు. ఒక పద్యాన్ని అక్షరాలా అనువదించేవాడు మోసానికి పాల్పడ్డాడు. అనువాదకుని పని అర్థమయ్యేలా ఉండాలి. అతను వాస్తవానికి అసలు తెలియజేయాలనుకుంటున్న ఆలోచనకు నమ్మకంగా ఉండాలి, కానీ అతను అనువదించే భాష యొక్క ఇడియోమాటిక్ అవసరాల దృష్ట్యా అసలైన దాన్ని సంస్కరించడానికి సంకోచించకూడదు. నిజానికి అసలు టెక్స్ట్ యొక్క అక్షరం నుండి వైదొలగని ప్రార్థనా పుస్తకం యొక్క అనువాదం ఏదీ లేదు. పూర్తిగా అక్షరార్థ అక్షరార్థ అక్షరార్థమైన అనువాదం ఆధునిక ఆరాధకులకు ఎలాంటి సహాయం చేయదు. ప్రార్థన పుస్తకమే సాక్షిగా ఉన్న అనువాద స్వేచ్ఛను ఉదహరించడం బోధనాత్మకం కావచ్చు. అనేక బైబిల్ శ్లోకాల యొక్క అరామిక్ అనువాదం యొక్క ఒక భాగం అనేక శ్లోకాలతో రూపొందించబడిన ప్రార్థనలలో ఒకదానిలో రూపొందించబడి ఒకదానిలో పొందుపరచబడింది. అసలైనది ఎలోహిం పవిత్రత యొక్క సుపరిచితమైన ధృవీకరణ. పవిత్రుడు, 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 ఆతిథ్య ఎలోహిం, భూమి అంతా ఆయన మహిమతో నిండి ఉంది. మా వచనంలో చేర్చబడిన ఆరామిక్ అనువాదం దాని విస్తరణ. అత్యున్నతమైన స్వర్గంలో పవిత్రమైనది అతని దైవిక నివాసం.